విశ్వాసానికి ప్రతీకైన కుక్కను ఇంట్లో పెంచుకోవచ్చా? పెంచుకుంటే ఏం జరుగుతుంది? అదృష్టమా దురదృష్టమా? కుక్కలు ఏడిస్తే ఏం జరుగుతుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం నుంచి కూడా మూగ జీవాలను పెంచడం అదృష్టమే. కుక్క, పిల్లి ఇంట్లో పెంచడం మంచే జరుగుతుంది. అవి ఇంట్లో ఉండి అరవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. కుక్కల్ని ఇంట్లో పెంచుకోవడం వల్ల లాభాలే కానీ నష్టాలు లేవు. జంతువులలో అత్యంత విశ్వాసం కలిగింది కుక్క. అలాగే మనిషికి బెస్ట్ ఫ్రెండ్ అని కూడా అంటుంటారు. కుక్కలు అరిస్తే పెద్దగా పట్టించుకోని మనుషులు అది ఏడిస్తే మాత్రం భయపడిపోతూ ఉంటారు. అది వీధిలో కుక్కైనా సరే, ఇంట్లో కుక్కైనా సరే భయపడ్డం మాత్రం ఖాయం. దీనికి ఏమైనా ఆధ్యాత్మిక కారణాలు, చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయా అనంటే అవి లేవు. కానీ నమ్మకం మాత్రం బలంగా ముద్రపడిపోయింది. ఈ నమ్మకాన్ని పారద్రోలాలని చాలామంది పరిశోధనలు కూడా చేశారు. కానీ ఫలితం అంతంత మాత్రమే. అసలు ఈ మూఢనమ్మకం మన దేశంలో పుట్టింది కాదు. కుక్కలకు అతీంద్రియ శక్తులుంటాయనే నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్టశక్తుల్ని కనిపెట్టగలవని, దెయ్యాల్ని చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారట. కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారు అనుకోవడం కూడా వారి నుంచే మొదలైంది అంటారు. వాళ్ళు దేని ఆధారంగా ఆ నమ్మకాన్ని పెంచుకున్నారో ఇప్పటివరకైతే తెలియలేదు. ఆధునికుల్లో కొందరు ఇలాంటి వాదనలను సమర్థించారు. 7 గిట్టలున్న కుక్కకు దెయ్యాలు కనబడతాయని మాత్ గ్రోనింగ్ అనే అమెరికన్ రచయిత ఓ పుస్తకంలో రాశారు. కుక్క ఏదైనా శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దెయ్యాన్నది చూసే ఉంటుందని, అప్పుడు దాని 2 చెవుల మధ్య నుంచి చూస్తే ఆ దయ్యం మనకు కూడా కనిపిస్తుందని రాశాడాయన. అయితే కొందరు దీన్ని కొట్టిపారేశారు. కానీ ఎంతోమంది నమ్మారు. దెయ్యాన్ని సైతం చూడగలిగేంత శక్తున్న కుక్కలు చావుని పసిగట్టడంలో వింతేముంది అని అన్నారు వాళ్ళు. అంటే కుక్కకు మనుషుల మరణం గురించి తెలియడం నిజమేనా? ఎంతమాత్రం కాదని అంటున్నారు శాస్త్రవేత్తలు. దెయ్యాల్ని చూడడం, మరణాన్ని పసిగట్టడం ఇటువంటివన్నీ కూడా మూఢనమ్మకాలే అంటారు వారు. కాకపోతే గాలిలో వచ్చే రసాయనిక మార్పులు బట్టి కుక్కలు చాలా విషయాలు తెలుసుకుంటాయట. చావుకు దగ్గరగా ఉన్న మనిషి ఆ చుట్టుపక్కల ఉంటే మార్పులకు లోనవుతున్న వారి శరీరపు వాసన గాలి ద్వారా వీటిని చేరితే దాన్ని బట్టి అవి పసిగట్టవచ్చు తప్పితే వాటికవి మరణాన్ని కనిపెట్టేయడం అనేది అసాధ్యమని అంటున్నారు. కుక్కలు వాసన పసిగట్టి ఎలాగైతే దొంగల్ని పట్టుకుంటాయో అదేవిధంగా మానవులకు కనిపించని దివ్య శక్తులు, దుష్ట శక్తులు కనిపిస్తాయనేది కూడా ఒక నమ్మకం. అదేవిధంగా వింత శబ్దం చేస్తాయి, ఏడ్చినట్లుగా శబ్దం కూడా చేస్తాయి. అయితే కొంతమంది మాత్రం మూఢనమ్మకాల్ని కొట్టిపారేసినా కొంతమంది మాత్రం నిజమని నమ్ముతారు. ఎలాగంటే హంస పాలలో నుంచి నీటిని వేరు చేస్తుంది కదా అని అంటారు. మరి నిజమేనా?
పిల్లి ఎదురొస్తే అపశకునం అని అంటారు. ఇది ఎంతవరకు నిజం? అయితే దీన్ని వైద్యులు కూడా నిర్ధారించట్లేదు. కుక్కలకు ఏదో తెలియని శక్తులుంటాయని గ్రీకు దేశస్థులు కనుగొన్నారట. కుక్కలు చేసే క్రియని బట్టి జరిగే శుభాన్ని అశుభాన్ని వారు అంచనా వేసేవారట. కుక్కల చర్యను మారికారనే శాస్త్రవేత్త అప్పట్లోనే కనిపెట్టి అసలు విషయాన్ని బయటపెట్టాడట. కుక్క కనుక పదే పదే ఏడిస్తే ఆ కుక్కకు దెయ్యం కనిపించిందని సంకేతమట. అలాగే ఆ సమయంలో కుక్క రెండు చెవుల మధ్య భాగం గుండా చూస్తే ఆ కుక్క దేన్ని చూసి ఏడుస్తోందో కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుందిట. కుక్కలో ప్రయాణించే రసాయన మార్పులను శాస్త్రవేత్తలు గమనించారట. చావుకు దగ్గరగా ఉన్న మనిషి కుక్కకు దగ్గరగా ఉంటే గాలి ద్వారా అవి పసిగట్టి గట్టిగా ఏడుస్తాయని మారికార్ తెలిపారు. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.